హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు జూలై నెల DA మరియు ఇంక్రిమెంట్ 3 విడతల్లో సమాన వాయిదాల్లో అయితే DA బకాయిలు అండి. సో దాని గురించిన పూర్తి సమాచారం అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏపీ ఉద్యోగ మరియు ఉపాధ్యాయుల జూలై నెల DA increment మరియు అరియర్స్ అప్డేట్ అండి. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో నెంబర్ 30 ద్వారా 30.03 నుండి న్యూ DA 33.67% July 2024 నుంచి బేసిక్ 23,120 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి సుమారుగా 758 రూపాయల శాలరీలో యాడ్ అవ్వడం జరుగుతుంది. సో మీ ప్రస్తుత బేసిక్ పేతో మీరైతే ఎంత DA పెరిగిన DA ప్రకారం ఎంత ఎక్కువ శాలరీ, ఎంత బేసిక్ పెరుగుతుందో తెలుసుకోవచ్చండి. అలాగే DA బకాయిలు రావాల్సి అయితే ఉంది. అవి సుమారుగా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా సెప్టెంబర్ 2024లో, సెకండ్ ఇన్స్టాల్మెంట్గా డిసెంబర్ 2024లో, థర్డ్ ఇన్స్టాల్మెంట్గా మార్చి 2025లో అయితే వస్తాయి. అలాగే మీ బేసిక్ ఎలా చెక్ చేసుకోవాలనేది ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్, ఎంత పెరిగిందనేది. సో జూలైలో ఒక ఇంక్రిమెంట్ ఉంటే ఆగస్టులో 23,120 రూపాయలు బేసిక్ ఉన్న వారికి 23,780 రూపాయలు బేసిక్గా అయితే పెరగడం జరుగుతుంది. సో ఫార్ములా అయితే ఉందండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు బేసిక్ ఎంత ఉందో దాన్ని ఓన్లీ బేసిక్ అని డిడక్షన్స్ కాకుండా ఉత్త బేసిక్ని ఇంటూ 0.0364తో మనము భాగించినప్పుడు మనకు వచ్చే వాల్యూనే మనకు అదనంగా పొందే అమౌంట్ అండి. సో అది బేసిక్లో అయితే యాడ్ అయ్యి రావడం జరుగుతుంది. సో ఇదండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching this video.